Congress party S C cell Guntur జిల్లా అధ్యక్షులు ధారా రామకృష్ణ ఆధ్వర్యంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముత్యంశెట్టివారిపాలెంలో గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
భారతదేశంలో అసమానతలను తొలగించేందుకు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం వల్ల నేడు బడుగు బలహీన వర్గాలు సమానత్వం జీవనం సాగిస్తున్నారని కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ గుంటూరు జిల్లా అధ్యక్షులు ధారా రామకృష్ణ అన్నారు. ముత్యంశెట్టివారిపాలెంలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. రామకృష్ణ మాట్లాడుతూ ఇంకా రాజ్యాంగ ఫలాలు అందవలసిన బలహీన వర్గాలు ఉన్నాయని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాజేష్, సుగుణకుమార్, రోసయ్య, కోటయ్య, ధనుష్, దుర్గారావు, తిరుపతమ్మ, పూజ, రమణమ్మ, పద్మ, విక్రమ్, ధారా శాండీ, అకిదాసు సంజయ్, సిద్ధు, ప్రజ్వల్, యశ్వంత్ తదితరులు పాల్గొన్నారు.
భారతదేశం గర్వించదగినటువంటి భారతరత్న, రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారతదేశంలో ఎంతోమంది మహిళలకు, విద్యార్థులకు, అలాగే నిరాశ్రయులుగా ఉన్నటువంటి అందరికి కూడా ఆశ్రయాన్ని ఏర్పాటు చేసి ఓటు హక్కు కల్పించి, విద్యా హక్కు కల్పించి, ప్రతి ఒక్కరికి కూడా రాజ్యాంగం ద్వారా ప్రజాస్వామ్యంలో పొందుపరిచినటువంటి అన్ని హక్కులని ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్కరికి పొందుపరిచి రాజ్యాంగాన్ని నిర్మించి ఆ రాజ్యాంగాన్ని ఈ దేశ ప్రజలకు అంకితం చేసినటువంటి ఓ మహనీయుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్. అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాజ్యాంగాన్ని రచించినప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి సన్నిహితులందరూ కూడా అంబేద్కర్ గారిని ఎంతో కొనియాడారు. ఎందుకు కొనియాడారా అంటే రాజ్యాంగం రాసినందుకు కొనియాడారా, రాజ్యాంగాన్ని ఎవరు నిర్మించలేకపోతే, ఎవరిని రచించలేకపోతే ఆయన నిర్మించినందుకు కొనియాడారా అన్నది చూస్తే రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి విషయాలు. ఎందుకంటే ఆ రోజుకి అప్పుడు దాకా స్వతంత్రం వచ్చిన తర్వాత, స్వతంత్రం రాకముందు ప్రజల జీవన విధానాలన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అటువంటి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ భారతదేశపు ప్రజల ఔన్నత్యాన్ని, ప్రజలకు సమానత్వాన్ని, ప్రజలకు ఉన్నటువంటి పేదరికాన్ని దూరం చేయాలంటే.